రోటి పచ్చడి చేయడం కొంచెం కష్టమైనా దానికి వచ్చే టేస్ట్ ఇంకా దేనికి రాదండి. వెలక్కాయలతో రోటి పచ్చడి ఎలా చేయాలో వీడియో చూసేద్దాం రండి. దానికోసం రెండు మీడియం సైజు వెలక్కాయలను తీసుకొని మధ్యకు పగలగొట్టి అందులో ఉండే గుజ్జునంతా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నూనెలోని ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు ఎండుమిర్చి వేసి బాగా వేయించుకోండి. ఇవి వేడిగా ఉన్నప్పుడే ఫైన్గా పౌడర్ అవుతాయి. ఇవి రోట్లో వేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసి బాగా దంచుకోండి. నేనైతే ఇక్కడ కొద్దిగా చింతపండు వేస్తున్నాను. వెలక్కాయ పులుపు సరిపోతుంది అనుకుంటే మీరు చింతపండుని స్కిప్ చేయొచ్చు. ఇలా పౌడర్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న వెలక్కాయలను కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా దంచుకోండి.
ఇందులోనే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా దంచుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకుతో పోపు పెట్టుకుంటే velakkaya roti pachadi రెడీ.
మీలో ఎంతమందికి రోటి పచ్చడి అంటే ఇష్టం? తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for.